అనే భావనతో పనిచేస్తే ఎంత పెద్ద బలమైన కొండనైనా ఢీకొట్టగలుగుతాము, ఎన్ని కోట్లనైనా ఎదుర్కోగలుగుతాము అనేటువంటి నమ్మకంతో మరి రాబోయేటువంటి కాలంలో కూడా మీరందరూ కలిసిమెలిసి పనిచేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని రాబోయే కాలంలో కూడా కేంద్రంలో అధికారంలోకి తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ వారం 10 రోజులు ఈ హడావుడి ఉంటుంది. తర్వాత ఎప్పుడు కూడా మీకు అందరికీ అందుబాటులో అనుకూలంగా, ఎందుకంటే కొత్తగా పదవులకు వచ్చినాము, కొత్తగా గవర్నమెంట్ వచ్చింది, వందల సమస్యలు పెండింగ్లో పెట్టింది గవర్నమెంట్, పాత గవర్నమెంట్. జీతాలు ఇయ్యక, చిన్న చిన్న సంతకాలు పెట్టక, చిన్న చిన్న పనులను కూడా పెండింగ్ పెడితే ఈ మన పంచాయతీరాజ్ శాఖలో మరి చూస్తే గ్రామ కార్యదర్శి నుంచి మొదలు పెడితే మరి అన్ని శాఖల వాళ్ళు ఇంట్లోనే, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. కాబట్టి రకరకాల అటు ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, లేకుంటే విఓలు కావచ్చు, సిఏలు కావచ్చు, ఇట్లా అన్ని శాఖలకు సంబంధించి సిఓ దాకా, అదేవిధంగా కార్యదర్శి మొదలు పెడితే మరి జిల్లా పరిషత్ వరకు కూడా మన శాఖలోకి ఉండడం, తర్వాత ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో మంచినీళ్ళు ఇచ్చే శాఖ కూడా మన చేతిలోకే ఉండడం, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్ పిల్లల గురించి కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, మహిళల గురించి కానీ ఇవన్నీ ఉండడంతో కొంత వాళ్ళ అనేక సమస్యలన్నీ పెండింగ్లో ఉండడంతో వాళ్ళు ఎక్కువ మంది కలవడానికి వస్తున్నారు. కాబట్టి మీకు ఎక్కువ ఈ 10-15 రోజుల నుంచి టైం ఇవ్వలేకపోయినాము. తప్పకుండా జనవరి 1 తర్వాత నుంచి మనకు కూడా ఇటే ఎక్కువ టైం కేటాయించుకుంటూ మరి అవి కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా సాల్వ్ చేస్తూ అటు ఇటు అప్ అండ్ డౌన్ లాగానే చేస్తూ మన జాతర కూడా వస్తుంది. కాబట్టి మీ అందరి సహకారంతో జాతరను కూడా మరి ప్రజలు, ఉద్యోగులు, అధికారులు, పత్రికా మీడియా సోదరులు అందరి యొక్క సహకారంతో చేసుకుంటూ ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడం కోసం కట్టుబడి మీ అందరి యొక్క సూచనలు, ఆయా గ్రామాలలో ఉండేటువంటి సమస్యలు, మరి ఏ సమస్య చేస్తే మనం అక్కడ ప్రజలకు మంచి సౌకర్యాన్ని ఇవ్వగలుగుతామని మీరందరు గ్రామ గ్రామాన ముఖ్యులందరూ కూర్చొని, కార్యకర్తలు కూర్చొని తీసుకొచ్చే అటువంటి వాటినే మరి రేపు ఆమోదం కూడా ఉంటుంది. వ్యక్తిగతమైనటువంటిది కాకుండా 10 మందికి ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడేది కూడా చేయడం జరుగుతుంది. మొన్ననే జేఎస్ రంజన్ గారితో కూడా మాట్లాడి ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా ఒక మరి రూపం తీసుకొచ్చి ఈ సమస్యను పరిష్కరించి కార్మికులకు గతంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ భవిష్యత్తులో కూడా మళ్ళీ ఈ ప్రాంతంలో ఈ నిరుద్యోగ సమస్య లేకుండా స్థానికులకు మరి సంపూర్ణంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే అటువంటి ప్రణాళికతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. నెక్స్ట్ ఈ జనవరిలో ఒక మీటింగ్ కూడా పెడతా ఉన్నాం హైదరాబాద్లో ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఇష్యూ మీద. తప్పకుండా ఒక్కొక్క సమస్య, నేను ఫీల్డ్ వర్కర్ను, గ్రామ మీలాగానే మీ దృష్టికి రాని కూడా నా దృష్టికి వస్తుంది, మీకు తెలుసు. కాబట్టి నాయకులు ఇన్ని రోజులు అక్కొస్తేనే మనం పోదాం అనేది కాకుండా మీరు కూడా ఎదిగి మీరు మీ యొక్క శక్తి సామర్థ్యాలను కూడా ప్రజల ముందు చూపించుకొని పని చేసుకున్నప్పుడే గౌరవం వస్తుంది. నేను ఎంతసేపు పట్టి పట్టి భాషంగా కడితే అది కొద్దిసేపే ఉంటుంది, తర్వాత మేము మనల్ని గుర్తించరు. కాబట్టి నేను ఒక ఆడ మనిషినైనా కూడా 20 సంవత్సరాల నుంచి డక్కి మొక్కి తిని ఎన్ని కష్టాలు పడుకుంటూ ఈ స్థాయికి వచ్చినా మీకు అందరికీ తెలుసు. నిబద్ధతతో, నీతితో మనం ఏదైతే నమ్ముకున్నామో నమ్ముకున్న సిద్ధాంతాల వెలుగులో ప్రజల్ని ఎక్కడ కూడా మోసం చేయకుండా ప్రజలకు కమిట్మెంట్గా మనం పనిచేస్తే తప్పకుండా ఏదో ఒక రోజు మంచి చేసే అవకాశం మన చేతికి వస్తుందని చెప్పడానికి ఈరోజు నేను మీ కళ్ళ ముందు ఉన్నా. కాబట్టి అందరం కూడా ఎలాంటి విభేదాభిప్రాయాలు లేకుండా కలిసికట్టుగా మనకేమన్నా ఎగుడు దిగుడు అభిప్రాయాలు ఉన్నా, ఇగో ఆలోచనలు ఉన్నా తగ్గించుకొని, మరి మీరు అందరూ అనుకున్నారు సీతక్క ఇట్లా, పాతోళ్ళు ఇట్లా, కొత్తోళ్ళు అట్లా అని ఎన్నో రకాల కుట్రలు చేశారు. కానీ నేను అందరినీ మీలో మీకు ఎన్ని సమస్యలు వచ్చినా మరి వీళ్ళని దగ్గర తీసినా వాళ్ళని దగ్గర తీసినా ఎవరు పోకుండా కాపాడుకోగలిగిన మీ 10 ఏళ్ళల్లో 7-8 ఏళ్లలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా మనం అధికారంలో ఉన్నట్టుగానే గత 5 సంవత్సరాలుగా క్యాడర్ని అంతా కూడా మనం డెవలప్ చేసుకున్నాము. కాబట్టి వచ్చిన క్యాడర్ని కానీ పనిచేసేటువంటి లీడర్లను కానీ అందరినీ కాపాడుకుంటాం. మరి మనకు కూడా సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఏ పని ఉన్నా మరి సత్వరమే చేసుకుంటూ ముందుకు పోదాం. రాబోయేదంతా కూడా మంచి గ్రామాలలో మనం అభివృద్ధి చేసుకోవడం కానీ, అటు సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, పర్టికులర్గా మన దగ్గర ఆ శాఖ ఉంది కాబట్టి తప్పకుండా వెనుకబడ్డ ప్రాంతం అనేటువంటి బాధలో మనం ఉన్నాం. అది కాదు, మిగతా ప్రాంతాలకు ధీటుగా మనమేమి తక్కువ కాదు అనే విధంగా అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను కలుపుకొని పనిచేసే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. హ్యాపీ క్రిస్మస్, అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలోకి ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచనలతో, మంచి హృదయంతో, మంచి మనసుతో ముందుకు నడవాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.